ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా దేశవ్యాప్తంగా మంచు ఫ్యామిలీలో నెలకొన్న సంక్షోభం గురించి అందరూ మాట్లాడుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. సినీ నటుడు మంచు మోహన్ బాబు కుటుంబంలో జరుగుతున్న వివాదాలపై రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు స్పందించారు. ఇప్పటికే మోహన్ బాబు కుటుంబ సభ్యులపై మూడు ఎఫ్ఐఆర్లు నమోదైనని తెలిపారు. మోహన్ బాబు తనకు ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు సమయం కోరారని ఆయన తెలిపారు. కోర్టు కూడా అనుమతి ఇవ్వడంతో ఆయనను అరెస్ట్ చేయలేదని తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ వ్యవహారంలో పోలీసులు, జర్నలిస్టులు తీవ్రంగా పరిగణించిన మోహన్ బాబుపై తీవ్ర చర్యలకు సిద్ధమయ్యారు. ఇప్పటికే కేసు నమోదై న్యాయస్థానంలో ముందస్తు బెయిల్ కూడా లభించలేదు. అరెస్టు తప్పదని భావించిన మోహన్ బాబు ఎట్టకేలకు బాధిత జర్నలిస్టును కలిసి క్షమాపణలు కోరారు. హైదరాబాద్లోని యశోద ఆసుపత్రికి చేరుకుని జర్నలిస్టు లోకానికి క్షమాపణలు చెప్పాడు మంచు మోహన్ బాబు గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ అరెస్ట్ వ్యవహారంపై ఇప్పటికే మంచు మోహన్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేయగా తాజాగా భేటీకి సిద్ధమయ్యారట. దీంతో షాక్లో ఉన్నారట హీరో manchu manoj గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్న తీరు ప్రజలను విస్మయానికి గురి చేస్తున్న విషయం తెలిసిందే. మొదటిసారిగా ఆయన మంత్రి పదవి చేపట్టినా కూడా ఈరోజు దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా హైలైట్ అవుతున్నారు పవన్ కళ్యాణ్ గారు.